మరాఠా సామ్రాజ్యాన్ని పరిపాలించిన రెండో పాలకుడు ఛత్రపతి శివాజీ మహారాజ్ తనయుడు శంభాజీ జీవిత చరిత్ర ఆధారంగా తెరకెక్కిన Chhaava సినిమా బాక్సాఫీస్ వద్ద వసూళ్ల వర్షాన్ని కురిపిస్తోంది. తన నటనతో శంభాజీ పాత్రకి విక్కీ కౌశల్ ప్రాణం పోస్తే ప్రేక్షకుల హృదయాల్ని హత్తుకునేలా దర్శకుడు లక్ష్మణ్ ఉటేకర్ ఈ చిత్రాన్ని తెరకెక్కించారు. విమర్శకుల ప్రశంసలు సైతం అందుకున్న ఈ సినిమా మీద సోషల్ మీడియాలో ప్రశంసలు జల్లు కురుస్తుంది. హిందూ రాజ్య స్థాపన లక్ష్యంగా తన పోరాటం సాగించినటువంటి శివాజీ మహారాజ్ అప్పటి మొఘల్ పాలకుడు ఔరంగజేబ్కి కంటి మీద కునుకు లేకుండా చేశాడు. గెరిల్లా వ్యూహాలతో మొఘల్ సైన్యాల్ని మట్టి కరిపించిన శివాజీ 1674లో రాయగఢ కోటలో మరాఠా సామ్రాజ్య అధినేతగా ఛత్రపతి బిరుదుతో పట్టాభిషిక్తుడయ్యాడు. కేవలం హిందుత్వమే కాదు, న్యాయబద్ధమైనటువంటి పరిపాలన, సంక్షేమం, సమర్థవంతమైనటువంటి పనుల మీద శివాజీ దృష్టి పెట్టాడు. తన దేశభక్తి, ధైర్యం, నాయకత్వంతో తరతరాలకు ప్రేరణలుగా నిలిచాడు. తన ధైర్య సాహసాలతో భారత చరిత్రలో తనకంటూ ఒక అధ్యాయాన్ని శివాజీ లిఖించుకున్నారు. అయితే ఛత్రపతి శివాజీ ఆకస్మిక మృతితో మరాఠా సింహాసనాన్ని ఆయన పెద్ద కుమారుడు శంభాజీ అధిరోహించి 9 సంవత్సరాల పాటు రాజ్యాన్ని కాపాడుతూ వచ్చారు. ఒకవైపు రాజ్యంలో అస్థిర పరిస్థితులను చక్కదిద్దుతూ ఇంకోవైపు మొఘలులతో తన తండ్రి శివాజీలాగా ఒక అద్భుత పోరాటాన్ని సాగించారు. ఆయన జీవితంలో జరిగినటువంటి అనేక సంఘటనల ఆధారంగా శివాజీ Chhaava సినిమా రూపుదిద్దుకుంది. శంభాజీ జీవితం గురించి ప్రతి ఒక్కరూ తప్పక తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. శంభాజీ ప్రసిద్ధిగాంచినటువంటి శంభాజీ రాజా శివరాజే భోన్స్లే 1681 నుంచి 1689 వరకు మరాఠా రాజ్యాన్ని ఆయన పరిపాలించారు. 1657 మే 14న శివాజీ పాయిబాలకి మొదటి సంతానంగా జన్మించిన శంభాజీ 2 ఏళ్ల వయసులోనే తల్లిని కోల్పోయారు. ఆయన బాల్యమంతా శివాజీ తల్లి జిజియాబాయి వద్దే గడిచింది. అంటే ఆయన యొక్క నాయనమ్మ. పీలాజీ షిర్కే కుమార్తె జీవుబాయిని శంభాజీ వివాహం చేసుకున్నారు. తర్వాత కాలంలో ఆమె యేసుబాయిగా పేరు మార్చుకున్నారు. అనేక సైనిక దాడులకి శంభాజీ నాయకత్వం వహించారు. అందులో ముఖ్యమైనది మొఘల్ పాలనలో బుర్హాన్పూర్ మీద దాడి. అప్పటి మొఘల్ చక్రవర్తి ఔరంగజేబు దక్కన్ని జయించాలనేటువంటి ప్రయత్నాన్ని శంభాజీ అడుగడుగునా అడ్డుపడ్డారు. మరాఠీ రాజ్యాన్ని కాపాడుకోవడానికి 1687 నుంచి 1688 వరకు అనేక పోరాటాలు సాగించారు. రీసెంట్గా ఛత్రపతి శివాజీ మహారాజ్ జయంతి సందర్భంగా ఈ సినిమాకి అదిరిపోయే వసూళ్లు వచ్చాయి. మొత్తంగా 32 కోట్ల నెట్ వసూళ్లతో ఈ సినిమా దుమ్ము దులిపింది. 6 రోజుల్లోనే రాబట్టినటువంటి వసూళ్ల విషయానికి వస్తే మొదటి రోజు 30 కోట్లు, సెకండ్ డే 39 కోట్లు, ఆదివారం 49, మండే వచ్చేసరికి 24, మంగళవారం 25, బుధవారం శివాజీ జయంతిని 32 కోట్ల నెట్ వసూళ్లు రాబట్టింది. ఓవరాల్గా ఇప్పటి వరకు 240 కోట్ల పైగా నెట్ వసూళ్లు హిందీలో ఈ సినిమా రాబట్టిందని చెప్పుకోవాలి. అంటే దేశం మొత్తంగా ఓవరాల్గా లెక్క చూసుకుంటే ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా 570 కోట్ల పైగా గ్రాస్ మార్క్ను దాటేసింది. ముఖ్యంగా మిగతా చిత్రాలతో కంపేర్ చేసుకుంటే ప్రేక్షకులు థియేటర్లో ఎట్లా అయితే నవ్వుతూ ఉంటారో కామెడీ సినిమాల్లో, అట్లా Chhaava సినిమా క్లైమాక్స్లో చూసిన ప్రతి ఒక్కరి కంట తడి వస్తుంది. ముఖ్యంగా ఈ జనరేషన్లో మొఘల్ పాలకులు చేసినటువంటి దురాతకాలు ఏమిటి అనే దానికి చాలా క్లియర్ కట్గా సమాధానం దక్కినట్టయింది. బాక్స్ ఆఫీస్లో ఇప్పటికే రికార్డులు సృష్టిస్తున్నటువంటి షారుఖ్ ఖాన్, సల్మాన్ ఖాన్, ఆమీర్ ఖాన్ సినిమాల యొక్క కలెక్షన్స్ని దుమ్ము దులిపి అవన్నీ చిత్తు చిత్తు చేస్తూ Chhaava సినిమా అద్భుతంగా దూసుకుపోతుంది.